కేవలం 6 చిట్కాలతో గురకకు పక్కా చెక్. అందరిలా మీరు కూడా గురకను నిర్లక్ష్యం చేస్తే ఈ ప్రమాదం తప్పదు. ఇందులో ఏ ఒక్క రెమెడీ వాడినా గురక మాయం. నమస్కారం, నేను డాక్టర్ Vardhan, Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం నిద్రపోతున్నప్పుడు మన పక్కన ఉన్నవారు గురక పెడితే దానికంటే చిరాకు మరొకటి ఉండదు. అసలే ఈ రోజుల్లో మనకున్న టెన్షన్స్ మరియు ప్రెషర్స్తో సరిగ్గా నిద్ర పట్టడమే కష్టమైపోయింది. కొంత కష్టపడితే కానీ లేట్ నైట్కి నిద్ర పట్టట్లేదు. నానా తంటాలు పడి మనం పడుకోవడానికి ట్రై చేస్తే ఇక మన పక్కన ఉన్నవారు వారి గురకతో డిస్టర్బ్ చేసి వచ్చిన ఆ కాస్త నిద్రను కూడా పోగొడితే ఇంకెంత కోపం వస్తుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం వ్యాయామం, వేళకు సరైన సమతుల్య ఆహారం తీసుకోవడమే కాకుండా మెరుగైన నిద్ర కూడా అంతే అవసరం. పక్కన వారి గురకతో మన నిద్రకి భంగం కలిగితే ఎంత కోపం వస్తుందో పక్క వారికి కూడా మన గురక అంతే చిరాకుగా ఉంటుంది. కాకపోతే మనం గురక పెడుతున్నాము అనే విషయం మనకు తెలియదంతే, పక్కన వారికి తెలుస్తుంది. చాలామంది ఈ సమస్యను తేలికగా తీసుకుంటారు. గురకను దూరం చేసుకోవడానికి కూడా పెద్దగా శ్రద్ధ చూపించరు. కానీ దీర్ఘకాలిక గురక తరచుగా అబ్స్ట్రక్టివ్ Sleep Apnea OSA యొక్క లక్షణం. ఇది అధిక రక్తపోటు, స్ట్రోక్, గుండెపోటు మరియు ఇతర సమస్యలకు దారితీసే తీవ్రమైన మరియు ప్రాణాంతకమైన స్లీప్ డిజార్డర్. దీర్ఘకాలిక గురక ఫలితంగా నిద్రలేమి సమస్యకి కూడా దారితీయవచ్చు. తద్వారా శక్తి విహీనంగా అనిపించడం, ఏకాగ్రత కోల్పోవడం, నిద్రమత్తులో డ్రైవింగ్ చేయడం వల్ల యాక్సిడెంట్ ప్రమాదాలు పెరగడం, అలాగే అలసట కారణంగా బ్యాలెన్స్ కంట్రోల్లో లేకపోవడం వంటి శారీరక మరియు మానసిక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. అందువల్ల వీలైనంత త్వరగా దీన్ని దూరం చేసుకోవాలి. ఈ సమస్యను తగ్గించుకోవడం కోసం పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే కొన్ని సింపుల్ మార్గాలతో దూరం చేసుకోవచ్చు. ఏ సమస్యను అయినా దూరం చేసుకోవాలి అని అంటే ముందు ఆ సమస్య ఎందువల్ల వస్తుంది, దానికి కారణాలు ఏమిటి అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే కదా మనం కూడా ఆ కారణానికి దూరంగా ఉంటాం.
గురక అనేది శ్వాస తీసుకునే సమయంలో సహజంగా ఎదురయ్యే సమస్య. నిద్రలో శ్వాసను గట్టిగా తీసుకోవడంతో క్రమేణా అది గురకకు దారితీస్తుంది. నిద్రిస్తున్నప్పుడు శ్వాస తీసుకోవడంలో గాలి సర్క్యులేట్ అవుతూ వోకల్ కార్డులను కంపింపచేసి ఒక రకమైన ధ్వని పుడుతుంది. శ్వాస అధికమయ్యే కొద్దీ శబ్దం కూడా అధికమవుతుంది. నిద్రించే సమయంలో నోరు, ముక్కు ద్వారా గాలి సులభంగా లోపలికి వెళ్ళకపోవడం వల్ల అది గురకకు కారణమవుతుంది. పురాతన వైద్య విధానమైన ఆయుర్వేదం గురకకు తక్షణ మరియు శాశ్వత పరిష్కారం అందించగలదు. ఎందుకంటే ఏ వ్యాధినైనా ఇది మూలాల నుండి నయం చేస్తుంది. పైగా ఎటువంటి దుష్ప్రభావాలు కూడా కలిగించకుండా చికిత్సను అందించడంలో సహాయపడుతుంది. కాబట్టి ఆయుర్వేదంలోని కొన్ని నివారణలను పాటించడం వల్ల గురకను దూరం చేసుకోవచ్చు. గురకను దూరం చేసే మొదటి నివారణ, గోరువెచ్చగా చేసి వడగట్టిన నెయ్యిని ముక్కు రంధ్రాల్లో 2 చుక్కల చొప్పున వేయడం వల్ల గురక తగ్గడంతో పాటు నిద్ర కూడా బాగా పడుతుంది. నెయ్యికి బదులు ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించే బ్రాహ్మీ తైలం, అణుతైలంని కూడా వాడచ్చు. ఉదయం ఒకసారి, పడుకునే ముందు ఒకసారి, రోజుకు 2 సార్లు ఇలా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. రెండవది, పడుకునే ముందు మీ నాభిపై కొంచెం నెయ్యిని రుద్దుకోవాలి. నాభిపై నెయ్యిని రుద్దుకోవడం వల్ల గొంతు యొక్క కణజాలాలను ఉపశమనం కలిగించి గురకను తగ్గిస్తుంది. అలాగే శ్వాస పీల్చుకోవడానికి సులభతరం చేస్తుంది మరియు చిరాకును నివారిస్తుంది. మూడవది, పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో ఒక చెంచా బాదం నూనెను కలుపుకొని తాగాలి. ఇలా చేయడం వల్ల శ్వాసకోశ మార్గాలు పొడిబారడం వల్ల వచ్చే గురక నుండి ఉపశమనం పొందవచ్చు. ఒకవేళ శ్లేష్మం లేదా మ్యూకస్తో బాధపడుతుంటే వేడి నీటిలో అల్లం మరియు యాలకుల పొడి వేసి మరిగించి కషాయం చేసుకొని పడుకునే ముందు త్రాగాలి. అల్లం మరియు యాలకుల టీ నాసికా భాగాలను క్లియర్ చేయడం వల్ల బ్లాకేజ్ను తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా నిద్రలో శ్వాస ప్రవాహాన్ని సులభతరం చేయడం ద్వారా గురకను తగ్గిస్తుంది. ఐదవది, పడుకునే ముందు అర చెంచా శొంఠి అంటే ఎండిన అల్లం లేదా డ్రై జింజర్ పొడిని తేనెతో కలుపుకొని మిశ్రమంలా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పడుకునే ముందు తీసుకోవాలి. ఎండిన అల్లం మరియు తేనె మిశ్రమం గొంతు రద్దీ మరియు ఇన్ఫ్లమేషన్ను తగ్గించడం ద్వారా గురకను మాయం చేస్తుంది. ఆరవది, రాత్రిపూట నిద్రకు ఉపక్రమించే ముందు గ్లాసు పాలల్లో 2 చెంచాల పసుపు కలుపుకొని తాగడం వల్ల గురక సమస్య దూరం అవుతుంది. ఏ సమస్య అయినా వచ్చాక తగ్గించుకోవడం కంటే రాకముందే జాగ్రత్త పడడం మేలు. అలాగే గురక కూడా వచ్చాక తగ్గించుకోవడం కంటే ముందే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అరికట్టవచ్చు. అధిక బరువు ఉండడం కూడా గురకకు కారణం అవుతుంది. అధిక బరువు ఉన్నవారు గొంతులోని అధిక కణాల కారణంగా నిద్రించేటప్పుడు శబ్దం వస్తుంది. శ్వాసక్రియకు ఇబ్బందులు తలెత్తడం వల్ల గురక మొదలవుతుంది. అందువల్ల బరువును ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంచుకోవడం అన్ని సమస్యలకు నివారణగా ఉంటుంది. చాలా మందికి పొగ తాగే అలవాటు ఉంటుంది. గురక పెట్టడానికి పొగ తాగే అలవాటు కూడా ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి అనారోగ్యకరమైన ఈ అలవాటుకు దూరంగా ఉండడమే మంచిది. అలాగే పడుకునేటప్పుడు తల కింద తలగడను ఉంచుకోవడం వల్ల కూడా గురక సమస్య కొంతవరకు తగ్గుతుంది. కొండ నాలుక కారణంగా గురక రాకుండా ఇది ఉపయోగపడుతుంది. దిండు మరీ ఎత్తుగా లేదా మరీ పల్చగా ఉండకుండా చూసుకోవాలి. చాలా మంది రాత్రిపూట ఆల్కహాల్ are మద్యపానం సేవిస్తూ ఉంటారు. ఈ అలవాటు వల్ల తీవ్రమైన తలనొప్పి మరియు నిద్రలేమి వంటి సమస్యలే కాకుండా గురకకి కూడా కారణమవుతుంది. అందువల్ల రాత్రిపూట ఆల్కహాల్ తీసుకోవడం మానేయాలి. దీనివల్ల కేవలం గురక నుండే కాకుండా ఇతర సమస్యల నుండి కూడా జాగ్రత్త పడవచ్చు. ముఖ్యంగా స్లీపింగ్ పొజిషన్ను మార్చుకోవాలి. మనం వెల్లకిలా పడుకున్నప్పుడు మన వెనక భాగం గురుత్వాకర్షణ శక్తికి గురవుతుంది. అందువల్ల మృదువైన అంగిలి లేదా కొండ నాలుక గొంతులో లోపలి వెనకాల భాగంలో వాలిపోతుంది. అలా వాలడం వల్ల శ్వాసకి అడ్డంకిగా మారుతుంది. అందువల్ల శ్వాస మార్గాలను క్లియర్గా ఉంచుకోవడానికి పక్కకు తిరిగి పడుకోవడానికి ప్రయత్నించండి. మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఎటువంటి లాభము ఉండదు. కనుక మన జీవన శైలిలో కొన్ని మార్పులు చేసుకోవాలి. అందులో మొదటిది ఆహారం అయితే రెండవది వ్యాయామం. ప్రత్యేకంగా యోగా, కొన్ని రకాల యోగాసనాలు ఈ సమస్య నుండి కాపాడడానికి సహాయపడతాయి. అందులో మొదటి ఆసనం భుజంగాసనం. దీన్ని కోబ్రా పోజ్ అని కూడా అంటారు. ఈ ఆసనం ఊపిరితిత్తులను క్లియర్ చేస్తుంది, ఆక్సిజన్ మరియు రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే పొట్ట, ఛాతీ, భుజాలను స్ట్రెచ్ చేస్తుంది. వీటితో పాటు వెన్నెముకను బలపరుస్తుంది, సయాటికా నుంచి ఉపశమనమని కలిగిస్తుంది. Hamstrings, gluteus maximus, deltoids, triceps, serratus anteriors వంటి కండరాల సమూహాలకు సహాయపడుతుంది. రెండవది ధనురాసనం. దీన్నే బౌ పోజ్ అని కూడా అంటారు. ధనురాసనము గురకను తగ్గించి ప్రశాంతంగా నిద్రపోయేలా చేస్తుంది. అలాగే శ్వాసను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. ఈ ఆసనంలో మెడ, ఛాతీ భాగాలు స్ట్రెచ్ అవుతాయి. ఛాతీ సంకోచించకుండా చేయడం వల్ల గురక సమస్య తగ్గుతుంది. మూడవది భ్రామరి ప్రాణాయామ, బీ బ్రీతింగ్ అంటారు దీన్ని.
భ్రామరి ప్రాణాయామం వల్ల రక్త ప్రసరణ పుంజుకుంటుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, అలాగే ఊపిరితిత్తుల సామర్థ్యం మెరుగవుతుంది. ఇవి ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తూనే ఊపిరితిత్తులను బలోపేతం చేస్తాయి. ప్రాణశక్తిని శరీరంలోని అన్ని భాగాలు మృదువుగా కదిలేలా చేస్తాయి, సహాయపడుతుంది కూడా. నాలుగవది ఉజ్జాయి ప్రాణాయామం, విక్టరీ బ్రీత్ టెక్నిక్. ఈ ఆసనము, ఈ ప్రాణాయామము గొంతు మరియు ముఖం యొక్క కండరాలను బలోపేతం చేయడానికి ప్రభావవంతంగా సహాయపడుతుంది. విశ్రాంతి పొందడానికి చేసే అత్యంత ప్రభావవంతమైన ఆసనాలలో ఇది ఒకటి. ఇది మనస్సును శాంతపరచడానికి మరియు నిద్రలో గురకను నియంత్రించడంలో సహాయంగా ఉంటుంది. ఐదవది నాడీ శోధన ప్రాణాయామ. ఈ ఆసనం ప్రసరణ మార్గాలను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. అలాగే గొంతు ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా గురక మరియు Sleep Apnea వంటి సమస్యలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇటువంటి ఆసనాలను ఉపయోగించి గురకను నివారించడమే కాకుండా ఇతర ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఒకవేళ ఇలాంటి నివారణలను పాటిస్తూ ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుకరిస్తూ కూడా గురకతో ఇబ్బంది పడుతున్నట్లయితే అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్లు ఇది తీవ్రమైన సమస్యలను కొని తెస్తుంది. అందువల్ల వెంటనే వైద్యుడిని సంప్రదించి చికిత్స తీసుకోవడం మంచిది. ఎటువంటి దుష్ప్రభావాలు కలగకుండా వ్యాధిని మూలాల నుండి నయం చేసే ఆయుర్వేదం ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని అందించగలదు. ఒకవేళ మీరు కూడా శాశ్వత పరిష్కారాన్ని పొందాలి అని అనుకుంటే Vardhan Ayurveda మీకు చక్కటి ఎంపిక. ఎందుకంటే గత 25 ఏళ్లుగా కొన్ని లక్షల మందికి సేవలను అందించి మెరుగైన ఫలితాన్ని పొందడం మా ప్రత్యేకత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చి మీరు కూడా గురక నుండి విముక్తి పొంది ఆటంకరహిత నిద్రను మీ సొంతం చేసుకోండి.